విజయవాడ పార్లమెంటు పరిధిలో కేశినేని నానితో కలిసి మల్లాది విష్ణు పనిచేస్తారని అన్నారు సజ్జల. విష్ణు సారథ్యంలో వెల్లంపల్లి కలిసి పనిచేస్తారని చెప్పారు ఆయన. మల్లాది మరింత ఉన్నత స్థాయిలోకి వెళ్తారని, త్వరలోనే చట్టసభల్లో కూడా వస్తారని అన్నారు సజ్జల.
చేంజెస్లో మల్లాది విష్ణు గారి గురించి పూర్తిగా ఆయన ఇప్పటికే మాట్లాడారు, చెప్పారు. ఇంతకంటే ఉన్నతమైన బాధ్యతలేక ఆయన వెళ్తారు. చట్టసభలో కూడా I think ఇంకా ముందుగానే ఎక్కువ కాలం రాకు రాకుండానే చట్టసభలో కూడా వస్తారు. దాంతోపాటు అదనంగా ఆయనకు బాధ్యతలు ఉంటాయి. పార్టీకి సంబంధించినంత వరకు ఇక్కడ అదృష్టవశాత్తు నేను గమనించింది గుంటూరులో కొంతవరకు, విజయవాడలో మిగిలిన నేను ఇంతగా చూడలే. ముగ్గురు శాసనసభ్యులు కానీ, ఒకసారి ఇన్ఛార్జి, ఇద్దరు శాసనసభ్యులు కలిసికట్టుగా ఒక టీమ్ స్పిరిట్తో పనిచేయడం విజయవాడలో చూశాను ఇంతకాలం. అదే టీమ్ స్పిరిట్తో ఇప్పుడు కూడా అడుగులు వేస్తారు. ఈసారి మల్లాది విష్ణు గారు కొంచెం ఫ్రీగా ఉంటారు కాబట్టి ఆయన ఎంపీ గారికి చేదోడుగా వాదోడుగా ఉంటూ మొత్తం నాయకత్వం మూడు కాన్స్టిట్యున్సీలు కూడా వహిస్తారు, ఆయన సారథ్యం వహిస్తారు. సో ఇక్కడ ఏ రకంగానూ ఆయన ఇది తగ్గించడం కానీ ఇంకొకటి కానీ ఉండకపో మరింత పెరుగుతుందని చెప్పడం నా ఉద్దేశం.